నెల్లూరు పట్టణంలో నూతనంగా ఒక హ్యాంగ్అవుట్ ప్లేస్ని ప్రారంభించారు. ఈ రోజున ఈ ఓపెనింగ్కి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా అంటే ఇప్పటి వరకు నెల్లూరులో, ఇందాకే కృష్ణ చెప్పినట్టు, నెల్లూరులో మనకి ఎంజాయ్మెంట్కి పెద్దగా ఎక్కువ ప్లేసెస్ లేవు. మనకి మైపాడ్ బీచ్ ఉంది, అలానే మూవీస్ తప్ప మనకి వేరే కాలక్షేపం మనకి ఎక్కడ కూడా నెల్లూరులో లేదు. వాళ్ళ ఈ కొత్త ప్లేస్ యాడ్ అవ్వడంతో మనందరికి కూడా ఒక ప్లేస్, అంటే ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కానివ్వండి, అలానే ఫ్రెండ్స్ ఎవరైనా అవుటింగ్ కోసము, అలానే ఇక్కడ చాలా గేమ్స్ని వీళ్ళు సెటప్ చేయడం జరిగింది. చాలా ఒక మంచి ఒక హ్యాంగ్అవుట్ ప్లేస్గా నెల్లూరులో ఉంటుందని చెప్పి ఖచ్చితంగా నేను నమ్ముతూ వాళ్ళందరికీ విష్ చేస్తున్నాను. ఇంకా ఇంకా ఇలాంటి స్పాట్స్ ఏదైతే మనకి నెల్లూరులోనే ఇతర ప్లేసెస్ ఎక్కడ పెడితే బాగుంటుందని చెప్పి ఐడెంటిఫై చేసి ఈ వెంచర్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వాళ్ళందరూ కూడా విష్ చేస్తూ, అందరినీ కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా మీ అందరూ ఒకసారి ఇక్కడ రండి. వచ్చి ఇక్కడున్న గేమ్స్ అన్ని కూడా మీరందరూ వచ్చి మీరు అంటే గో కార్టింగ్తో పాటు ఇతర గేమ్స్, ఆర్చరీ ఉందని చెప్పి అన్నారు, అలానే మన ట్రాంపోలిన్ ఒకటి ఉంది, రైఫిల్ షూటింగ్ ఉంది, ఇలాంటి టర్ఫ్, అలానే బుల్ రైడ్, ఇలాంటి డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీరు అందరూ వచ్చి ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యి మీరు మీ ద్వారా ఇతరులు కూడా మీరందరూ చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి యాజమాన్యం ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళ వెంచర్ సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.